వసుంధర డైమండ్ జ్యువెలరీ విజయవాడ నుండి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో మన ఒంగోలు హోటల్ సరోవర్లో ఎగ్జిబిషన్ అండ్ సేల్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని అక్షయ తృతీయ సందర్భంగా gold and diamond new varieties మీ ముందుకు తెచ్చినారు. అంతేకాకుండా రెండు లక్షల రూపాయలకి అంతకంటే ఎక్కువ డైమండ్స్ అండ్ గోల్డ్ కొంటే వారికి ఒక లక్కీ కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లక్కీ కూపన్ రేపు ఈవినింగ్, అంటే ఆ సోమవారం ఈవినింగ్ లక్కీ డ్రా తీసి, ఆ లక్కీ డ్రాలో విన్ అయిన వారికి ఒక డైమండ్ రింగ్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒంగోలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని వచ్చి, ఈ ఎగ్జిబిషన్ యొక్క గోల్డ్ అండ్ డైమండ్స్ని చూసి అందరూ దానిని సద్వినియోగపరచుకోవాలని వసుంధర అండ్ డైమండ్స్ జ్యువెలరీ విజయవాడ వారు కోరుచున్నారు. వసుంధర డైమండ్స్ జ్యువెలరీ విజయవాడ వారు ఈరోజు ఎగ్జిబిషన్ హోటల్ సరోవర్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జ్యోతి వెలిగించి ప్రారంభించినారు ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారు. ఈ కార్యక్రమంలో గంగాడ మేయర్ గారు ఈ జ్యువెలరీని సందర్శించి జ్యువెలరీ యొక్క గొప్పతనాన్ని, ఆ డైమండ్ జ్యువెలరీస్ యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా వర్ణించారు.
సరోవర్లో వసుంధర డైమండ్స్ షాప్ నుంచి ఈరోజు, రేపు, అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు రోజుల్లో కూడా ఎగ్జిబిషన్ ఉందండి. ఆ, జ్యువెలరీ అంటే గోల్డ్ అండ్ డైమండ్స్ రెండు కూడా ఎగ్జిబిషన్ ఉంది. నేను చూశాను ఇప్పుడే. ఆ, మంచి మంచి, అంటే వీళ్ళు ఎగ్జిబిషన్కి ఎప్పుడు కూడా మంచి మంచి ఐటమ్స్, ట్రెడిషనల్గా ఉండేవి, అలాగనే ఆ మోడల్గా ఉండేవన్నీ కూడా తీసుకొస్తారు. పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా ఆ, చూడంగానే అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంటాయి. మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఈ రెండు రోజుల ఎగ్జిబిషన్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, మ- ఎవరైనా సరే టూ ల్యాక్స్కి కొన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఒక గిఫ్ట్ కూపన్ ఒకటి ఇస్తున్నారు. రేపు డ్రా ఉంది కాబట్టి మీరందరూ రండి, ఒకసారి విచ్చేయండి. మీరు కనుక టూ ల్యాక్స్ అబోవ్ ఏది కొన్నా కూడా మీరు ఖచ్చితంగా అందులో గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్ని కూడా, ఈ వసుంధర డైమండ్స్ ఆ, రెండు రోజుల్ని కూడా మీరు మన ఎక్కువ ఇక్కడికి వచ్చి ఈ యొక్క సేల్స్ని మనం చూసి, తర్వాత కొని, ఈ యొక్క లక్కీ డ్రాలో కూడా పాల్గొవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.